M NEWS కి స్వాగతం. BJP పార్టీని బలహీన పరచాలనుకుంటున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని, గొల్లప్రోలు నగర పంచాయతీలో ప్రస్తుతం ఉన్న పార్టీ కమిటీలో కొనసాగుతాయని కాకినాడ జిల్లా BJP ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు స్పష్టం చేశారు. గొల్లప్రోలు నగర పంచాయతీ BJP అధ్యక్షుడు చిట్టా మధు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యకర్తల సమావేశానికి గండి కొండలరావు ముఖ్య అతిథిగా హాజరై సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు దాట్ల సూర్యనారాయణరాజు, దోనే అచ్యుతరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ఎలక్షన్లు అయిన తర్వాత పార్టీలోకి జాయినింగ్స్ బాగా పెరుగుతున్నాయి. మన కమిటీ వాళ్ళు అందరూ కష్టపడి పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తారని, చిట్టా మధు గారి ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం చేస్తారని. అయితే ఇటీవల కాలంలో కొన్ని పరిణామాలు తాత్కాలికంగా మండల ప్రెసిడెంట్ని మారుస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియ ఆగటం జరిగింది. చిట్టా మధు గారే మళ్ళీ మండల అధ్యక్షులుగా కంటిన్యూ అవుతున్నారు. మధు గారి ఆధ్వర్యంలో ఒక 2-3 నెలల్లో మాకు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు, అక్కడి నుంచి జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి ఈ మార్పు ఒక ప్రాసెస్లో జరుగుద్ది. అప్పటి వరకు చిట్టా మధు గారే మళ్ళీ మండల అధ్యక్షులుగా కంటిన్యూ అవుతారు. అందరూ కూడా కమిటీ వాళ్ళు అందరూ సహకరించి పార్టీని బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మండల అధ్యక్షుడు చిట్టా మధు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.